ఒక్కొక్కరి ఫొటోస్ రిషికి శైలేంద్ర చూపిస్తూ ఉంటాడు. మహేంద్ర ఫోటో చూపించిన తర్వాత రిషి ఫోటో చూపిస్తాడు. మహేంద్ర బాబాయ్ కొడుకు రిషి అంటే నువ్వే, నువ్వు ఆ స్థానంలోకి రాబోతున్నావు కాబట్టి, నువ్వు రిషేంద్ర భూషణ్లా నటిస్తావు కాబట్టి మీ డాడ్ మహేంద్ర బాబాయ్, నువ్వు రిషివి కాదు అని మహేంద్ర బాబాయ్కి ఏ మాత్రం అనుమానం రాకూడదు అని అంటాడు శైలేంద్ర. నేను ఎలా నటించానో మీరే చూసారు కదా అని అంటాడు రిషి. నువ్వు బాగా నటిస్తున్నావు, రిషిలానే నటిస్తున్నావు, నేనే నమ్మలేకపోయాను, కానీ ఏమైనా దొరికిపోతావేమో అని ముందే హెచ్చరిస్తున్నాను అని అంటాడు శైలేంద్ర. సరే సార్, అవన్నీ నేను చూసుకుంటాను అని అంటాడు రిషి. ఇప్పుడు నేను ఒక ఇంపార్టెంట్ పర్సన్ని చూపిస్తాను అని అంటాడు శైలేంద్ర. ఇంపార్టెంట్ పర్సనా, ఎవరు అని అంటాడు రిషి. నా తమ్ముడు రిషి భార్య వసుధార అని వసుధార ఫోటోని అక్కడ పెడతాడు. వసుధార ఫోటో చూసి రిషి, ఏంటి మీ తమ్ముడు రిషికి పెళ్ళైందా అని అంటాడు షాకింగ్గా. అదేంటి అంత షాక్ అవుతున్నావు, మనిషి అన్న తర్వాత పెళ్లి చేసుకుంటారు కదా అని అంటాడు శైలేంద్ర. ఈ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదు సార్, ఏదైతే చాలా కష్టం సార్ అని అంటాడు రిషి. నువ్వంత కంగారు పడాల్సిన అవసరం లేదు, తను ఇప్పుడు ఇక్కడ లేదు, రాదు కూడా అని అంటాడు శైలేంద్ర. రిషి షాకింగ్గా చూస్తూ, అదేంటి అలా మాట్లాడుతున్నారు, తను మీ కుటుంబంతో కలిసి ఉండడం లేదా అని అంటాడు రిషి. లేదు, తను వెళ్ళిపోయింది, ఇంకా ఎప్పటికీ రాదు అని అంటాడు శైలేంద్ర. మధ్యలో వస్తే అప్పుడు నాకు ప్రాబ్లం అవుతుంది కదా అని అంటాడు రిషి. మధ్యలో కాదు కదా, ఎప్పటికీ రాదు అని అంటాడు శైలేంద్ర. అంత కాన్ఫిడెంట్గా మీరెలా చెప్తున్నారు అని అంటాడు రిషి. తను ఈ భూమి మీద ఉంటే తిరిగి వస్తుంది, తను ఈ భూమి మీద లేదు కదా, అందుకే రాదు అని చెప్తున్నాను అని అంటాడు శైలేంద్ర. ఇంకా రిషి షాకింగ్గా, అంటే మీ తమ్ముడు భార్య కూడా అని అంటాడు. అవన్నీ ఆలోచించుకో, తను రాదు, ఎప్పటికీ రాలేదు కూడా. నీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మా రిషి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, తనంటే చాలా ప్రాణం, అందుకే నీకు ముందుగా ఆ విషయం తెలియాలని చెప్తున్నాను, దానివల్ల నీకే ప్రాబ్లము రాదు అని అంటాడు శైలేంద్ర. రిషికి శైలేంద్ర మీద అనుమానం మొదలవుతుంది. అంటే వస్తారా అని వెంబడించే రౌడీలు శైలేంద్ర అన్న పంపించిన రౌడీలా, అందుకేనా అంత కాన్ఫిడెంట్గా రాదు అని చెప్తున్నాడు? అంటే ఆ రౌడీలు శైలేంద్ర అన్నయ్యకి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? అసలు ఏం జరుగుంటుంది? తను రాదు అని ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు అంటే ఆ రౌడీలు ఏం చెప్పుంటారో అని ఆలోచించుకుంటూ ఉంటాడు రిషి. ఏంటి రంగా ఆలోచిస్తున్నావు అని అంటాడు శైలేంద్ర. ఏమీ లేదండి, రిషి చనిపోయాడు అని చెప్తున్నారు, పాపం అతని భార్య కూడా అని అంటాడు రిషి. ఏం చేస్తాం, మనం అనుకున్నవన్నీ జరగవు కదా, కొన్ని కొన్ని ఆ దేవుడు స్క్రిప్ట్ ప్రకారం జరిగిపోతూ ఉంటాయి, మనం వాటికి తల వంచాల్సిందే కదా అని అంటాడు శైలేంద్ర.
సరే సార్, ఇంకెవరెవరు ఉన్నారు అని అంటాడు రిషి. ఇంకా ఎవరెవరు ఉన్నారు అంటే కాలేజ్లో స్టాఫ్, మినిస్టర్ గారు, ఇంకా వీళ్ళందరినీ కూడా చూపిస్తాను అని మినిస్టర్ గారిని, కాలేజ్లో స్టాఫ్ని, బోర్డ్ మెంబర్స్ని అందరినీ కూడా చూపిస్తాడు శైలేంద్ర. సరే సార్, నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళి రేపు ఉదయాన్నే వస్తాను అని అంటాడు రిషి. అదేంటి మళ్ళీ ఇంటికి వెళ్ళడం ఎందుకు అని అంటాడు శైలేంద్ర. మా నానమ్మకి ఆరోగ్యం బాగోదు కదా సార్, హాస్పిటల్కి కూడా తీసుకువెళ్ళాలి అని అంటాడు రిషి. దానికి బుజ్జి ఉన్నాడు కదా అని అంటాడు శైలేంద్ర. కానీ ఒకసారి నేను కనిపించి మా నానమ్మకి ధైర్యం చెప్పి వస్తాను సార్ అని అంటాడు రిషి. అలాగే వెళ్దు గాని, కానీ మీ డాడ్ని ఒకసారి కలిసి వెళ్ళు అని అంటాడు శైలేంద్ర. మా డాడా అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. అదే రంగా, మా రిషి వాళ్ళ డాడ్, నీకు ఇప్పుడు డాడ్ మర్చిపోకు. ఆయన్ని కలిసిన తర్వాత నువ్వు వెళ్ళి త్వరగా వచ్చేయి, మన కారు తీసుకువెళ్ళు అని అంటాడు శైలేంద్ర. కారా? వద్దు సార్, నేను కారుతో ఊర్లోకి వెళ్తే మా ఊర్లో అందరికీ డౌట్ వస్తుంది. ఆటో నడుపుకునే రంగాకి కారు ఎలా వచ్చింది అని ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తారు. అందుకే నేను బుజ్జికి ఫోన్ చేసి బుజ్జిని రమ్మని నా ఆటోలోనే వెళ్తాను సార్ అని అంటాడు రిషి. సరే అది కూడా కరెక్టే, నువ్వు చెప్పేది కూడా, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, కానీ మార్నింగ్ కాలేజ్కి వెళ్ళే టయానికి మాత్రం నువ్వు ఇక్కడుండాలి అని అంటాడు శైలేంద్ర. సరే సార్, తప్పకుండా ఉంటాను అని అంటాడు రిషి. ఉండు బాబాయ్కి ఇప్పుడే ఫోన్ చేస్తాను అని మహేంద్రకి ఫోన్ చేస్తాడు శైలేంద్ర. బాబాయ్ ఎక్కడున్నారు? మీరు అర్జెంటుగా మీ ఇంటికి వచ్చేయండి, మీకోసం ఒక సర్ప్రైజ్ వెయిట్ చేస్తూ ఉంది అని అంటాడు శైలేంద్ర. స్పీకర్ పెట్టండి అని సైగ చేస్తాడు రిషి శైలేంద్రకి. స్పీకర్ ఆన్ చేస్తాడు శైలేంద్ర. నీవిచ్చే సర్ప్రైజ్లు నాకు అవసరం లేదు, కానీ నువ్వు మా ఇంటికి ఎందుకు వెళ్ళావురా అని అంటాడు మహేంద్ర. అదేంటి బాబాయ్ అలా మాట్లాడుతున్నారు, మీరు ఎక్కడున్నా త్వరగా ఇంటికి వచ్చేయండి అని అంటాడు శైలేంద్ర. నేను ఇప్పుడు రాను, నాకు కుదరదు అని అంటాడు మహేంద్ర. డాడ్ అని అంటాడు రిషి పక్క నుండి. ఇంకా మహేంద్ర షాక్ అయిపోతాడు. రిషి అని అంటాడు. బాబాయ్ నేను ఫోన్ కట్ చేస్తున్నాను, మీరు త్వరగా రండి అని శైలేంద్ర ఫోన్ కట్ చేసేస్తాడు. హలో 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 అంటూ మహేంద్ర, ఏంటి అచ్చం రిషి వాయిస్లా అనిపిస్తుంది అంటే రిషి అని ఇంకా వెంటనే ఇంటికి బయలుదేరతాడు మహేంద్ర. శైలేంద్ర ఫోన్ కట్ చేసేసి, ఏంటి రంగా డాడ్ అని అంత ఎమోషనల్గా అన్నావు అని అంటాడు. లేకపోతే ఆయన రారు కదా సార్, నేను రాను అని ఫోన్లో చెప్తున్నారు కదా, అందుకే వాయిస్ వింటే వస్తారేమో అని అలా ఎమోషనల్గా మాట్లాడేశాను, లేకపోతే నాకు ఇంటికి వెళ్ళడానికి కూడా లేట్ అవుతుంది కదా సార్, త్వరగా ఈ సార్తో మీటింగ్ అయిపోతే నేను మా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అని అంటాడు రంగా.
అవును, అది కూడా నిజమేలే అని అంటాడు శైలేంద్ర. అంతలో మహేంద్ర హడావుడిగా లోపలికి వస్తాడు. ఇంకా రిషిని చూసి షాక్ అయిపోతాడు. ఇంకా రిషి అనుకుంటూ దగ్గరికి వస్తూ ఉంటాడు. శైలేంద్ర వంక చూస్తూ ఉంటాడు రిషి. పర్వాలేదు, నువ్వు ప్రొసీడ్ అయిపో అన్నట్టు శైలేంద్ర సైగ చేస్తూ ఉంటాడు. డాడ్ అని ఇంకా మహేంద్రకి ఎదురుగా వెళ్ళి హక్ చేసుకుంటాడు. అలా రిషి మహేంద్ర ఇద్దరు కూడా ఎమోషనల్ అవుతారు. తర్వాత నాన్న రిషి, నేను చూస్తున్నది నిన్నేనా? నువ్వు తిరిగి వచ్చావా మళ్ళీ? నేను నమ్మలేకపోతున్నాను నాన్న, నువ్వు నా కొడుకువేనా అని అంటాడు మహేంద్ర. అదేంటి బాబాయ్, కళ్ళెదురుగుండా రిషి కనిపిస్తుంటే నా కొడుకువేనా అని అనుమానంగా అడుగుతున్నారు అని అంటాడు శైలేంద్ర. అది కాదు, డాక్టర్సు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, డిఎన్ఏ రిపోర్ట్స్ అన్నీ అప్పుడు అలా చెప్పేందుకు నువ్వు నా కొడుకువేనా అని అంటాడు మహేంద్ర. బాబాయ్, వసుధార నమ్మకం నిజమైంది, వసుధార చెప్పినట్టు అవన్నీ అబద్ధం కావచ్చు కదా అని అంటాడు శైలేంద్ర. శైలేంద్ర, నీకు రిషి ఎక్కడ కనిపించాడు? ఎక్కడి నుంచి తీసుకొచ్చావు? నాన్న రిషి, నిన్ను వస్తారా కలిసిందా? వస్తారా నిన్ను చూసిందా అని అంటాడు మహేంద్ర. రిషి శైలేంద్ర వంక చూస్తాడు. శైలేంద్ర తల అడ్డంగా ఊపుతాడు. ఇంకా రిషి, లేదు డాడ్, కలవలేదు. తను ఎక్కడికి వెళ్ళింది? ఇక్కడ లేదెందుకు అని అంటాడు. వస్తే నీతోనే తిరిగి వస్తాను అని తను వెళ్ళిపోయింది. తను ఎక్కడుందో ఏంటో ఎవరికి తెలియడం లేదు. వెతికిస్తున్నాను, అయినా దొరకడం లేదు అని అంటాడు మహేంద్ర. అవును రిషి, వస్తారా కోసం మేము చాలా వెతుకుతున్నాం, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. తను ఎక్కడుందో ఎవరికీ అర్థం కావడం లేదు అని అంటాడు శైలేంద్ర. తను వెళ్తుంటే ఆపకుండా అలా ఎలా వదిలేస్తారు డాడ్ అని అంటాడు రిషి. నాన్న రిషి, తను ఒట్టు పెట్టుకుని మరీ వెళ్ళిపోయింది అని అంటాడు మహేంద్ర. అమ్మయ్య, బాబాయ్కి అనుమానం రాలేదు, రిషి అని నమ్మేశాడు అని అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర. డాడ్, మీరిక్కడే ఉండండి, వస్తారని తీసుకువస్తాను నేను అని అంటాడు రిషి. కానీ తను ఎక్కడుందో నీకెలా తెలుస్తుంది నాన్న అని అంటాడు మహేంద్ర. తెలుసుకుంటాను డాడ్, తను ఎక్కడున్నా తీసుకువస్తాను, నేను వెళ్తున్నాను అని అంటాడు రిషి. జాగ్రత్త రిషి అని అంటాడు మహేంద్ర. సరే డాడ్ అని రిషి బయటకు వచ్చేస్తాడు. బాబాయ్, నేను కూడా ఇంటికి వెళ్తున్నాను అని రిషి వెనకాల శైలేంద్ర కూడా వస్తాడు. నువ్వు భలే కవర్ చేసావు, మీ నానమ్మ దగ్గరికి వెళ్ళడానికి వస్తారని తీసుకొస్తానని చెప్పి వెళ్తున్నావు. కీప్ it up, చాలా బాగా యాక్ట్ చేసావు, మా బాబాయ్కి ఎటువంటి అనుమానము రాలేదు అని అంటాడు శైలేంద్ర. సరే సార్, నేను వెళ్తున్నాను, రేపు కలుసుకుందాం అని అంటాడు రిషి. సరే జాగ్రత్తగా వెళ్ళిరా అని అంటాడు శైలేంద్ర. ఇంకా రిషి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన వెంటనే వస్తారా దగ్గరికి వెళ్తాడు.
రిషిని వస్తారా చూసి కళ్ళ నిండా ఆనంద బాష్పాలతో రిషి దగ్గరికి వస్తూ ఉంటుంది. రిషి కూడా ఆనంద బాష్పాలతో వస్తారా దగ్గరగా వచ్చి ఇద్దరు హగ్ చేసుకుంటారు. I'm sorry Vasudhara, నిన్ను చాలా బాధ పెట్టాను నా మాటల చేత అని అంటాడు. మీరు నాకన్నా ఎక్కువ బాధపడతారు ఆ మాటలు అన్నందుకు అని నాకు తెలుసు సార్ అని అంటుంది వస్తారా. అసలేంటి సార్ ఇదంతా? రంగాల మీరు ఇక్కడెందుకు ఉండాల్సి వస్తుంది? మన ఇంటికి రాకుండా మీరు ఇక్కడే ఎందుకున్నారు అని అంటుంది వస్తారా. అవన్నీ తర్వాత చెప్తాను అని ఇంకా తన ప్లాన్ అంతా వస్తారాకు చెప్తాడు రిషి. సార్, నాకు తెలిసిన కొన్ని నిజాలు మీకు చెప్పాలి సార్. అప్పట్లో నాకు కొన్ని నిజాలు తెలిసినా నేను మీకేమీ చెప్పలేకపోయాను. మీరు నమ్ముతారో నమ్మరో అని చాలా భయపడ్డాను. అందుకే నాకు తెలిసిన నిజాలు కూడా మీకు చెప్పలేకపోయాను. దానివల్ల చాలా సమస్యలే వచ్చాయి. మనిద్దరం చాలా అనుభవించాము. మనిద్దరం చాలా ఎడబాటుకు గురయ్యాము. ఇప్పటికి కూడా నేను నిజం చెప్పకపోతే ఇకపై ఏం జరుగుతుందో అని భయంగా ఉంది సార్. మీరు జాగ్రత్తగా ఉంటారు అని నేను నిజాన్ని చెప్తున్నాను సార్ అని అంటుంది వస్తారా. ఏం నిజం వస్తారా అని అంటాడు రిషి. మీరు నమ్మినా నమ్మకపోయినా నా ప్రాణ గురువైన జగతి మేడం సాక్షిగా నేను నిజం చెప్తున్నాను సార్. మీరు అనుకున్నట్టు దేవయాని మేడం శైలేంద్ర వాళ్ళు అంత మంచి వాళ్ళు కాదు సార్. వాళ్ళ నిజస్వరూపం మీ ముందు బయటపడకుండా వాళ్ళు చాలా నటిస్తారు సార్ అని వాళ్ళు చేసిన ప్రతి ఒక్క పని గురించి, వాళ్ళ దుర్మార్గాల గురించి అన్నిటినీ వస్తారా రిషికి చెప్పేస్తుంది. అవన్నీ విన్న తర్వాత రిషి షాకింగ్గా, ఏంటి వస్తారా నువ్వు చెప్పేది అని అంటాడు. అవును సార్, ఇప్పుడు కూడా బుజ్జి వచ్చి శైలేంద్రతో మీరు వెళ్ళారు అని చెప్తే నాకు చాలా భయంగా అనిపించింది. శైలేంద్ర అంత మంచివాడు కాదు సార్. మీ ప్రాణాలు తీయాలి అని చాలా ప్లాన్స్ వేశాడు. మీరు రిషి సార్ అని తెలిస్తే మిమ్మల్ని ఏమాత్రం వదలడు సార్. ప్లీజ్ సార్, శైలేంద్రతో జాగ్రత్తగా ఉండండి అని అంటుంది వస్తారా. వస్తారా, నువ్వేం భయపడకు, నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగదు. అందుకే నేను రంగాల నేను శైలేంద్రాన్ని నమ్మించాను. వాళ్ళు ఖచ్చితంగా నేను రంగానే అనుకుంటున్నారు. నువ్వు భయపడాల్సిన అవసరమేమీ లేదు అని అంటాడు రిషి. వస్తారా, నువ్వు ఇక్కడ ఉండడం కూడా అంత మంచిది కాదు. నువ్వు మీ నాన్న దగ్గరికి వెళ్ళు, అక్కడే ఉండు. నేను ఎప్పుడు రావాలి అనేది చెప్తాను అని అంటాడు రిషి. సరే సార్ అని అంటుంది వస్తారా. సార్, మావయ్యని కలిసారా? మావయ్య ఎలా ఉన్నారు అని అంటుంది వస్తారా. డాడ్ బాగున్నారు, నేను రేపు కాలేజ్కి వస్తాను అని చెప్పేశాను. నువ్వు జాగ్రత్తగా మీ ఇంటికి వెళ్ళి వస్తారా అని అంటాడు రిషి. సరే సార్, నేను జాగ్రత్తగా వెళ్తాను అని అంటుంది వస్తారా. సార్ మీరు జాగ్రత్త సార్ అని అంటుంది వస్తారా. వస్తారా, ఏ నమ్మకంతో అయితే నన్ను నమ్మించి నన్ను మోసం చేశారో అదే నమ్మకంతో వాళ్ళ చేతే వాళ్ళు చేసిన దుర్మార్గాలు నిజాలు అన్నీ బయట పెట్టిస్తాను అని అంటాడు రిషి.
సరే సార్, మీరు చేసే ఈ ప్రయత్నంలో ఏమాత్రము కూడా వాళ్ళకి డౌట్ రాకుండా చూసుకోండి. మీరు జాగ్రత్తగా ఉండండి సార్, మావయ్య జాగ్రత్త అని అంటుంది వస్తారా. ఇదంతా బయట కిటికీలో నుంచి సరోజ బుజ్జి చూసేస్తారు. ఏంట్రా బుజ్జి, అతను మన రంగాబావ కాదా, నిజంగానే రిషి సరా అని అంటుంది సరోజ. ఇంకా అర్థం కావట్లేదా సరోజ అని అంటాడు బుజ్జి. అంతలో ఒరే బుజ్జి అని పిలుస్తాడు రిషి. అన్నా అనుకుంటూ పరిగెట్టుకుంటూ వస్తాడు రిషి దగ్గరికి బుజ్జి. మేడం గారిని వాళ్ళ నాన్నగారింటి దగ్గర దించేయి, మేడం గారు అడ్రస్ చెప్తారు, టైం లేదు అని వసుని ఒంటరిగా పంపించకుండా బుజ్జిని తోడుగా ఇచ్చి పంపిస్తాడు రిషి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.